నమస్తే ఫ్రెండ్స్, వీక్ మొత్తం నాన్ వెజ్ తిన్నా వీకెండ్ వస్తే చాలు ఇంకా ఏదో టేస్టీగా నాన్ వెజ్ తినాలి అనిపిస్తుంది. ఇక్కడ నేనైతే చికెన్ని చాలా వెరైటీగా చేశాను అండ్ సింపుల్గా కూడాను. ఇది రోటీలో కానీ నాన్లో కానీ ముఖ్యంగా వెజ్ బిర్యానీలోకి అయితే సూపర్ అంటే సూపర్ ఉంటుంది. రెసిపీలోకి అయితే ముందుగా వెళ్ళిపోదాం. ఇక్కడ నేను వన్ కేజీ వరకు చికెన్ తీసుకొని కొంచెం ఉప్పు వేసి దీన్ని బాగా వాష్ చేసి పెట్టుకున్నాను. ఇప్పుడు దీంట్లోకి ఒక టేబుల్ స్పూన్ వరకు రాక్ సాల్ట్ని యాడ్ చేశాను. పసుపు హాఫ్ టేబుల్ స్పూన్, పుల్లటి పెరుగు ఒక అరకప్పు వేసి బాగా కలిపి కుదిరితే ఓవర్ నైట్ లేకపోతే ఒక ముప్పై నిమిషాల వరకు సోక్ చేయండి. ఒక కడాయి పెట్టేసుకొని నాలుగు వరకు ఎండుమిర్చిని వేయండి, పది వరకు క్యాష్యూలు అండ్ మూడు టేబుల్ స్పూన్ల వరకు పల్లీలు వేయండి. వీటన్నిటిని దోరగా వేయించుకోండి. క్యాష్యూలు లేకపోతే మన పేదవారి జీడిపప్పు పల్లీలు ఉన్నాయి కదా, ఆ వాటినే వేసేయండి. ఆ తర్వాత టమాటోస్ని రెండు వేసేయండి. ఆ తర్వాత హోల్ స్పైస్ మసాలాని వేసేయండి. వీటన్నిటిని మెత్తటి పేస్ట్లా గ్రైండ్ చేసుకోండి. కడాయి పెట్టేసుకొని నాలుగు టేబుల్ స్పూన్ల వరకు ఆయిల్ వేసి రెండు ఆనియన్స్ని సన్నగా కట్ చేసి వేసుకోండి. ఆ తర్వాత హాఫ్ టేబుల్ స్పూన్ వరకు ఉప్పు వేసి వీటన్నిటిని బాగా మెత్తగా అయ్యే వరకు ఫ్రై చేసుకోవాలి. జింజర్ గార్లిక్ పేస్ట్ ఒక టేబుల్ స్పూన్ వరకు వేసి పచ్చిని వాసన పోయేంత వరకు బాగా ఫ్రై చేసుకోవాలి. ఆ తర్వాత మనం మ్యారినేట్ చేసి పెట్టుకున్న చికెన్ మొత్తాన్ని ఆ పెరుగు జ్యూస్తో సహా వేసేసి హై ఫ్లేమ్లో పెట్టి బాగా కలుపుతూ ఫ్రై చేసుకోండి. అప్పుడే వాటిలో నీరు మొత్తం ఎగిరిపోతుంది. మన చికెన్ కూడా చాలా జ్యూసీగా ఉంటుంది. మనం ఇక్కడ గ్రైండ్ చేసి పెట్టుకున్న మిక్సర్ని, టమాటా మిక్సర్ని వేసుకోండి. Coriander powder half tablespoon, mint powder half tablespoon, ఆ తర్వాత కారం రెండు టేబుల్ స్పూన్ల వరకు వే వేసేయండి. నేను ఇక్కడ గరం మసాలాను ఏమీ యూస్ చేయట్లేదు. వీటన్నిటిని బాగా కలిపి హై ఫ్లేమ్లో పెట్టి రెండు నిమిషాలు ఫ్రై చేయండి. ఆ తర్వాత మూత పెట్టేసి పది నిమిషాల వరకు లో టు మీడియం ఫ్లేమ్లో అడ్జస్ట్ చేసుకుంటూ ఉడికిస్తే మన ఆయిల్ అనేది పైకి సపరేట్ అవుతూ తేలుతుంది. ఇప్పుడు సాల్ట్ ఒకసారి చెక్ చేసుకొని సాల్ట్ ఏమైనా పడితే యాడ్ చేసుకోండి. కొన్ని కొత్తిమీర ఆకుల్ని వేసేయండి. స్పైసీ కొంచెం కావాలంటే కొంచెం కారం కూడా యాడ్ చేసుకోవచ్చు. వీటన్నిటిని బాగా కలపండి. మన ఛానల్లో చికెన్తో చేసిన రెసిపీస్ చాలా ఉన్నాయి అండ్ లెఫ్ట్ ఓవర్ చికెన్తో చేసిన ఫేమస్ బిర్యానీ కూడా ఉందన్నమాట. ఒకసారి చెక్ చేయండి. ఇక్కడ నేను కొంచెం కస్తూరి మేతిని యాడ్ చేశాను, హాఫ్ టేబుల్ స్పూన్ వరకు. గార్లిక్ బటర్ కూడా ఒక క్యూబ్ వేశాను. మీ దగ్గర ఉంటే వేసుకోవచ్చు, లేకపోతే ఒక టేబుల్ స్పూన్ వరకు ఘీని యాడ్ చేసి బాగా కలపండి. కస్తూరి మేతి మేతి వేయటం వల్ల ఫ్లేవర్ అనేది చాలా బాగుంటుంది. అంతేనండి, సింపుల్గా టేస్టీగా బిర్యానీలో కానీ రైస్లో కానీ నాన్లో కానీ ఎలా తిన్నా ఎంతో బాగుండే అండ్ సండే కూడా స్పెషల్గా ఉంటుంది. I hope ఈ వీడియో మీకు నచ్చింది అనుకుంటున్నాను. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ మన ఛానల్ని సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. ఈ చికెన్ కర్రీని అయితే నేను బగారా రైస్తో తిన్నానమాట. చాలా అంటే చాలా బాగుంది. Thank you so much for watching.